Waves Media తెలుగుకి స్వాగతం. గ్రామీణ ప్రాంతాల్లో నాణ్యమైన వైద్యం అందించడానికి ఆర్ఎంపీ, పిఎంపి సేవలు చాలా కీలకం అన్నారు ప్రభుత్వ చీఫ్ విప్ వినుకొండ ఎమ్మెల్యే జీవి ఆంజనేయులు. దేశవ్యాప్తంగా కూడా ఎంబీబీఎస్ వైద్యుల కొరత తీవ్రంగా ఉన్న నేపథ్యంలో ప్రాథమిక వైద్య సేవలకు ఆర్ఎంపీ, పిఎంపీలను మరింత ఉపయోగించుకోవాలని, అందుకోసం వారికి మరింత శిక్షణ, ప్రోత్సాహం ఇవ్వాల్సిన అవసరం ఉందన్నారు. రానున్న రోజుల్లో ప్రభుత్వం బడ్జెట్ సహకరిస్తే వారికి నెల నెలా కొంత గౌరవ వేతనం కూడా ఇస్తే బాగుంటుందని అభిప్రాయపడ్డారు. ఈ విషయంలో ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు దృష్టికి తీసుకుని వెళ్తానని తెలిపారు. వినుకొండ పట్టణంలో గంగినేని కళ్యాణ మండపంలో ఆర్ఎంపీ, పీఎంపీ పట్టణ గ్రామీణ వైద్యుల ఐక్య వేదిక సంక్షేమ సంఘ రాష్ట్ర మహాసభలు ప్రభుత్వ చీఫ్ విప్ జీవి ఆంజనేయులు పాల్గొన్నారు. ఈ మహాసభలో రాష్ట్రంలోని వివిధ ప్రాంతాల నుండి పెద్ద సంఖ్యలో గ్రామీణ వైద్యులు పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో డీసీసీబీ చైర్మన్ మక్కిన మల్లికార్జునరావు, కూటమి నాయకులు తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు ఎంబీబీఎస్ డాక్టర్ల కొరత చాలా ఎక్కువ ఉంది దేశంలో. ఇలాంటి పరిస్థితిలో ఆర్ఎంపీ డాక్టర్లు అండ్ పిఎంపి డాక్టర్లకి గుర్తింపు ఇవ్వాల్సిన అవసరం ఉంది. వాళ్ళకి స్పెషల్ ట్రైనింగ్ ఇవ్వాల్సిన అవసరం ఉంది. మరొక సర్టిఫికేట్ కూడా ప్రతి ఒక్కరికి ఇవ్వాల్సిన అవసరం ఉంది. ఈరోజు గ్రామాల్లో అత్యవసరంగా ఏదైనా అనారోగ్య సమస్య వచ్చినప్పుడు వెంటనే డాక్టర్ ఆవశ్యకత ఉంటుంది. సడన్గా బీపీ డౌన్ అవుద్ది, లేదా సడన్గా బీపీ పెరుగుతుంది, లేదా షుగర్ సడన్గా పడిపోతుంది, లేదా షుగర్ సడన్గా ఎక్కువ అవుతుంది, లేదా రకరకాల సమస్యలు అత్యవసర పరిస్థితుల్లో ముందు పెద్ద డాక్టర్ దాకా పోయిందా ప్రాణం నిలబడాలిగా. అందువల్ల ప్రాథమిక చికిత్స చాలా అవసరం గ్రామాల్లో. అందుకోసం ఇలాంటి గ్రామాల్లో సేవ చేస్తున్నటువంటి ఆర్ఎంపీ డాక్టర్స్కి విశేషమైనటువంటి ట్రైనింగ్ ఇచ్చి వారికి అవసరమైతే ప్రభుత్వ బడ్జెట్ సహకరించినప్పుడు వాళ్ళకి మంత్లీ కూడా కొంత రెమ్యూనరేషన్, గౌరవ వేతనం ఇవ్వాలని నేను అభిప్రాయపడుతున్నా. ఖచ్చితంగా చంద్రబాబు గారి దృష్టికి కూడా తీసుకెళ్తా. అయితే ఈరోజు రాష్ట్ర పరిస్థితి మీకు తెలుసు. వెళ్తా వెళ్తా మహానుభావుడు 10,50,000 కోట్లండి. అంటే 3 సంవత్సరాల వార్షిక బడ్జెట్ కంటే ఎక్కువ అది. ఇక మీరు అసలు 5 సంవత్సరాల పాలనలో అసలు రాష్ట్రానికి వచ్చే బడ్జెట్ 3 సంవత్సరాల బడ్జెట్ ఆయన అప్పులు చేసి, రానున్న 3 సంవత్సరాల బడ్జెట్ కూడా అప్పులు చేసి.